Welcome to Attagari Vantalu. ఎంతో ఈజీగా వెనీలా కప్ కేక్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. ముందుగా వన్ కప్ వరకు మైదాపిండిని తీసుకోవాలి. మైదాపిండి కొంచెం జల్లించుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్ వరకు. హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని అంతా బాగా జల్లించుకోవాలి. టూ ఎగ్స్ దాకా వేసుకొని అంతా బాగా విస్క్ చేసుకోవాలి బీటర్ తోటి. బీటర్తో అయినా చేసుకోవచ్చు లేదా విస్కర్తో అయినా చేసుకోవచ్చు. కొంచెం ఫ్లఫీగా వచ్చేంత వరకు చేసుకున్న తర్వాత వన్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఎగ్స్ అనేవి బాగా బీట్ చేసుకోవాలి. అలా బీట్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అన్సాల్టెడ్ బటర్ వేసుకోవాలి. సాల్టెడ్ బటర్ వేసుకున్నట్లయితే కప్ కేక్స్ అనేవి సాల్టీగా వస్తాయి. బీట్ చేసుకున్న తర్వాత ముందుగా చల్లించి పెట్టుకున్న మైదా పిండిని వేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని స్పాచులతో కానీ బీటర్తో కానీ అలా కలుపుకోవాలండి. కప్ కేక్ మౌల్డ్లోకి మనం బటర్ పేపర్ వేసుకొని పిండి అనేది హాఫ్ వరకు వచ్చేంత వరకు వేసుకోవాలి. టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన కడాయిలో మనం ట్వంటీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అలా ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే అంటకుండా వచ్చినట్లయితే అయిపోయినట్లే. అలా పక్కకి తీసి పెట్టుకొని చల్లగా అయ్యేంత వరకు క్లాత్ వేసి పెట్టుకోవాలి. వన్ కప్ వరకు విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసుకోవాలండి. విప్పింగ్ క్రీమ్ అనేది స్టిఫ్గా వచ్చేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత రిఫ్రిజిరేటర్లో పెట్టుకున్న తర్వాత మనకి ఇష్టమైన ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని అంత బాగా కలుపుకోవాలండి. క్రీమ్ లేనట్లయితే ఇలా ప్లెయిన్గా అయినా కప్ కేక్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఇష్టమైన షేప్లో డిజైన్ వేసుకొని డెకరేషన్కి చెర్రీస్ యాడ్ చేసుకున్నట్లయితే ఎంతో బాగుంటుంది. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే వన్ వీక్ అయినా ఫ్రెష్గా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.